నింగిని అంటిన సంబరాలతో నామినేషన్ దాఖలు. కర్నూలు నగరం కర్నూలు నియోజకవర్గం తెలుగుదేశం అభ్యర్థి టీజీ భరత్ నామినేషన్ అట్టహాసంగా జరిగింది. వేలాది మంది కార్యకర్తలతో కలిసి నామినేషన్ దాఖలు రిటర్నింగ్ అధికారికి అందజేశారు. వారు మీడియాతో మాట్లాడుతూ రానున్న రోజుల్లో 2024 కర్నూలు ఎమ్మెల్యేగా తెలుగుదేశం పార్టీ గెలిచి తీరుతుందని, కర్నూలు కొండారెడ్డి బురుజుపై తెలుగుదేశం జెండా ఎగరవేస్తామని పూర్తి నమ్మకంతో ఉన్నామని, ఖచ్చితంగా ప్రజలు మార్పు కోరుకుంటున్నారని తెలియజేశారు. అదేవిధంగా కర్నూలులో నియోజకవర్గ కర్నూలు పట్టణం అభివృద్ధి సాగాలి అంటే ఖచ్చితంగా అది తెలుగుదేశంతోనే సాధ్యమవుతుందని తెలియజేశారు.
ముందుగా ఇక్బాల్ సారు, సోమశెట్టి వెంకటేశ్వర్ గారు, తర్వాత కూటమి నుంచి జనసేన పార్టీ వాళ్ళు, ఎంఆర్పిఎస్, బీజేపీ, లోక్సత్తా వీళ్ళందరూ కూడా నాకు వచ్చి ప్రపోజ్ చేయడము, వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకోవడము, కూటమి వాళ్ళ నుంచి బ్లెస్సింగ్స్ తీసుకోవడము చాలా ఆనందంగా ఉంది నాకు. ఈరోజు కర్నూలులో ఒక సునామీ, జన సునామీ వచ్చింది. హిస్టరీ క్రియేట్ చేసినాం కర్నూలులో ఇంతవరకు. ఇప్పుడే సోమశెట్టి వెంకటేశ్వర గారు చెప్పినారు, ఆయన ఎప్పటి నుంచో రాజకీయాల్లో ఉన్నారు, చూశారు, మీరు కూడా చూశారు ప్రెస్గా. ఎప్పుడైనా కర్నూలులో ఇంత పెద్ద ఎత్తున ర్యాలీ ఎప్పుడు జరగలేదు. నెక్స్ట్ May 13th అనేది it is just a formality. ప్రజలందరూ డిసైడ్ అయిపోయారు, ఒక్క ఛాన్స్ భరత్ కియాలా, కష్టపడుతున్నాడు ప్రజల కోసం, 10 ఏళ్ళ నుంచి ఓడిపోయినా ప్రజల మధ్యలోనే ఉన్నారు, సేవ చేస్తున్నాము, ఒక ఛాన్స్ ఇస్తే నేను ఇచ్చిన 6 గ్యారంటీలు 5 ఏళ్ళలో చేయబోతున్నా. మా 6 గ్యారంటీలు కాక భవిష్యత్ గ్యారంటీ ఇచ్చిన చంద్రబాబు గారు ఇచ్చిన 6 గ్యారంటీలు కూడా నెరవేరుస్తాము. ఇవన్నీ జరగాలంటే నా అట్లాంటి నాయకత్వం చాలా రిక్వైర్డ్. ప్రజలందరూ కూడా అర్థం చేసుకున్నారు. ఈరోజు కదిలి వచ్చే దాన్ని బట్టే దానికి ఒక ఇండికేటర్ మీ అందరికీ తెలుసు, ఎవరైతే పాలిటిక్స్లో ఉండే వాళ్ళందరికీ క్లియర్ కట్గా తెలుసు. ఎప్పుడైతే ఇట్లా జన సునామీ వస్తుందో it is just a formality. May 13th జరిగే ఫార్మాలిటీ తర్వాత June 3rd results వస్తాయి. పెద్ద ఎత్తున అభివృద్ధి చేయబోతున్నాము. కూటమితో అందరితో తీసుకొని వాళ్ళ సహ సహకారాలతో ఖచ్చితంగా ప్రజలు నా మీద వాళ్ళ ఆశీర్వాదం ఉంటుందని ఆశపడుతూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరి కర్నూలు ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు.